War 2 cinema చూసారా?
యా,
ఎలా అనిపించింది మీకు సినిమా?
చాలా బాగుందండి.
అంటే మీకు ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా అనిపించింది సినిమా?
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలిసింది ఆయన ఎంత మంచి యాక్టరో. మొన్న స్టేజ్ మీద, సారీ, స్టేజ్ మీద ఆయన కూడా చెప్పారు Hrithik Roshan one shot actor అని చెప్పేసి మొన్న ట్రైలర్ లాంచ్ లో. సో చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే కాల్ ఎగరేసి వచ్చా?
యా, డెఫినెట్ గా నేను హుడ్డీ వేసుకున్నా కాబట్టి ఎగరేయట్లేదు. కాలర్ ఎగరేసే సీన్స్ అయితే చాలా ఉన్నాయండి.
హృతిక్ ని లేదా ఎన్టీఆర్ ని ఇద్దరిని సమానం చేశారా?
డెఫినెట్లీ ఇద్దరికైతే సేమ్ మెయిన్ రోల్, అంటే ఒకటే రోల్ ఇచ్చారు. అటు టాలీవుడ్ ఫ్యాన్స్ ని ఇటు హాలీవుడ్ ఫ్యాన్స్ ఎవరిని అయితే ఇది అవ్వరు, అంటే బాధపడరు, ఈయన ఎక్కువ చేశారు ఈయన తక్కువ చేశారు అని. ఫ్రెండ్షిప్ అయితే చాలా బాగుంది మూవీలో, బాగుంది.
డ్యాన్స్ పరంగా ఎలా ఉంది?
ఇద్దరు అయితే డాన్స్ ఒక్కటే సాంగ్ ఉంది, ఆ ఒక్క సాంగ్ ఇద్దరు డాన్స్ చాలా అయితే చాలా బాగుంది.
ఓకే, అంటే ఫైట్ సీన్స్ కానీ
ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్ లో చూసారు ఇందాక చెప్పినట్టు. ఒకటి ఎయిర్ లో ఇంకోటి వాటర్ లో ఫైట్స్ అయితే చాలా బాగున్నాయి.
కొంతమంది ఇది బాలీవుడ్ సినిమా తెలుగు వాళ్ళు చూడరు అంటున్నారు, దానికి ఏమంటారు?
అస్సలు అది పెద్ద మిత్ అండి, నేను నమ్మను. ఇప్పుడు ఏ సినిమా అయినా అందరూ చూస్తున్నారు, సబ్ టైటిల్స్ పెట్టుకొని రాకపోయినా అదైతే నేను బిలీవ్ చేయను. అందరూ చూసే సినిమానే. తెలుగులో అయితే డబ్బింగ్ కావాలి అనుకున్న వాళ్ళు తెలుగులో చూడొచ్చు, లేదంటే హిందీలో వాచ్ చేయొచ్చు.
దీంట్లో హీరో ఎవరంటారు అసలు?
హీరో స్టోరీ అండి, ఇద్దరు మెయిన్ హీరోసే కాబట్టి సో నేను ఒక హీరో అని చెప్పాను. ఒక హీరో పరంగా హృతిక్ రోషన్, విలన్ పరంగా ఎట్లా ఫ్రెండ్షిప్ అయితే ఉంది మూవీలో, అంతే.
కొత్త రోల్
చాలా బాగుంది. ఫైట్స్ కానీ డాన్స్, ఒకటే సాంగ్, ఫైట్స్ కానీ డాన్స్ కానీ.
కొత్త రోల్లో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అసలు?
సారీ, అవును అవును, చాలా బాగుంది నిజంగా.
కొత్త రోల్ కదా, ఎన్టీఆర్ ఎప్పుడు చేయలేదు కదా, మీకు ఎలా అనిపించింది అసలు?
ఆయన యాక్టింగ్ అయితే చెప్పక్కర్లేదు, రోల్ మూవీ మన పక్కన ఉన్న క్యాస్టే మారారు అంతే, ఇంకేం చేంజ్ లేదు.
కూలీకి దీనికి డిఫరెన్స్ చూడలేదా?
కూలీ చూడలేదు కాబట్టి చెప్పలేను, చూసి అయితే పక్కా చెప్తాను.
ఓకే, మీరు 5కి ఎంత ఇస్తారు రేటింగ్ ఈ సినిమా?
యా, 5కి 5 ఇస్తా.
5కి 5.